సో ఈ ఫామ్కి సంబంధించి ఫుల్ వీడియో వస్తుందండి. కాకపోతే సరదాగా ఒక 2 నిమిషాలు ఇట్లా మాట్లాడుకుందాం. సో ఎందుకు అనేది మీరు కూడా వినాలా, ఎందుకు సరదాగా అంటుండేది. సో పొట్టలు అయితే చూడండి, చాలా హెవీ సైజ్ పొట్టలు ఉన్నాయి. సో దగ్గరికి వెళదాం. ఏం పేరు అన్నారన్నా?
మాది జావీద్.
జావేద్ భాయ్. ఇది మెయింటెనెన్స్ చేసేది మీరేనా మొత్తం?
మేమే అండి.
మీరేదో అన్నారు, నేను డ్రైవర్ని, మా ఓనర్ ఏదో చేస్తున్నారు అన్నారు.
అవునండి, తెల్లారితో వస్తాము. పొట్టేళ్ళు అంటే ప్రాణం. తెల్లారితో 6 గంటలకు లేస్తాం, మా పని చూసుకునే మళ్ళీ దీనికి వచ్చి దానికి ఏం కావాలి లివర్ టానిక్ వేస్తాం తెల్లారితో 6 గంటలకి. మళ్ళీ వచ్చి దానికి కడిగేదో, మళ్ళా పొట్లు దానికి టబ్బు పెట్టేది, అవంతా మేమే చేసుకుంటేది.
కడగడం, డ్రైవర్తో పాటు ఇది కూడా చేపిస్తున్నారా?
ఇది కూడా చేస్తాము, don't very.
దీని పేరు ఏం పేరు అన్నారు చివరిది?
దీని పేరు వచ్చి బుజ్జినాయుడు,
ఇది
గురుమూర్తి. దీని పేరు వచ్చి ఎర్రప్ప. ఇది ఎర్రగా ఉంది కాబట్టి ఆయనకు ఎర్రప్ప అనేసి పేరు పెట్టినాము, ఎర్రప్ప.
ఎర్రగా ఉంది కాబట్టి ఎర్రప్ప చెప్పేస్తారు. అదే
దీని పేరు వచ్చి సరవణ. ఈయన వచ్చి చాలా దీంట్లో ఉండారు, దిగిల్లో.
దిగుల్లో ఉంటది కాబట్టి సర్వన.
దిగిల్లో ఉన్నారు కాబట్టి ఒకటిగా ఉన్నారు ఫస్ట్ లో. ఇంకో గుంపుల్లో చేరినాక వానికి ధైర్యం వచ్చేసింది.
దీని పేరేం పేరా?
దీని పేరు
అది కాదు, వీటి అందుకు పేర్లు పెట్టావు కదా, వాళ్ళు ఎవరు అసలు ఆ పేర్లు ఎందుకు పెట్టావు?
వాళ్ళ పేర్లు పెట్టినామంటే వాళ్ళు మాకు అప్పు ఇవ్వాలి, దానికనేసి. వీని పేరు వచ్చి వాసు.
దీని పేరు వాస.
వీడు వాసు బాగా మా ఫీడ్ బాగా తినేసి బాగా ఒళ్ళు బద్దంగా ఎక్కించుకొని ఎక్కువ అప్పు ఉన్నాడు, తీర్చలేకుండా మన దగ్గరికి వచ్చేసిండాడు, పడి ఉన్నాడు.
అంటే ఆయన ఎక్కువ అప్పు ఉన్నాడు అక్కడికి. వచ్చేసి వాసు అంటే అప్పుల వాళ్ళ పేర్లు గుర్తు పెట్టుకోలేక ఈసారి నంబర్ల
వాసు గుర్తు పెట్టుకొని ఇట్లా లైన్ మెయింటైన్ చేస్తా ఉన్నాము.
ఎవరు ఎంత అప్పు ఉన్నాడు అనేది పొట్టల్ని బట్టి ఉందా?
అవును, వాళ్ళకి బ్యానర్లు కూడా వేస్తాము, ఈ త్వరలో పండుగలు వేస్తాము.
పండుగ టైంలో వేస్తారా?
అదే ఊర్లో వీడి పేరు సర్వన, వీడు కూడా వీని అన్నే.
వీడు ఇతనికి సర్వనా?
అవును, వీడొచ్చి వాళ్ళ అన్న, వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే వీడికి వచ్చిండారు.
ఇద్దరు సర్వనా? ఇది పెద్ద కొమ్ములది.
పెద్ద కొమ్మల్ని అస్సలైతే మన మాట అయితే వినదు, తిరిగి చూడమంటే ఆ పక్క చూస్తా ఉంది.
సరే, వీళ్ళ సంగతి పక్కన పెట్టేస్తా ఒక నిమిషం. ఇక్కడ చాలానే ఉన్నాయి పొట్టేళ్ళు.
ఉండాది అంతా.
బయట ఉండేవాడు అక్కడికి వెళ్ళేసి వస్తాం ఒకసారి.
తీద్దామండి. పెద్దనా ఇది మంది 5 ఏళ్ళు ఉంది కదా.
ఇక్కడ దీనికి కూడా పేరు ఉంది. ఇది దీని పేరు ఏంది?
ఉండు ఉండండి, రౌండ్ రౌండ్ చుట్టుకుంటాము.
దీనికి పేరేం పెట్టున్నారా?
దీని పేరు వచ్చి గున్న.
గున్నా.
గున్న సాయంత్రం అయితే నా పాటుతో పాటు బోండాలు, ఎగ్ బోండాలు అంత బాగా తింటుంది. నాకు కూడా ఈకపోతే కవర్ ఎత్తుకుని పుడిస్తుంది.
బోండాలు బజ్జీలు తినడం అలవాటు చేస్తున్నారు దీనికి.
మార్చేసినాము. దాంతో కూడా కూర్చుంటాము, లేస్తా ఉంటాము, పనుకుంటాము, ఏం చేయదు.
సో వదిలితే ఆగటం లేదు బయట.
ఉంటుంది. వదిలితే దీనికంతా షేక్ షేక్ చేసేసింది మేకల కడికంతా.
మేకల కాడికి వెళ్ళిపోతుంది.
ఒక నిమిషం.
ఇది ఎన్ని నెలల నుంచి ఉంది? ఇది ఎన్ని నెలలు వచ్చింది?
ఇది మన దగ్గర ఒక 2 ఏళ్ళుగా ఉంటుంది.
2 నెలలు అయిపోయింది వచ్చేసి. బోండాలు బజ్జీలు మొత్తం తినేస్తా ఉంది.
బోండాలు బజ్జీలు అంతా మనతో అంతా బాగా హాయిగా, ఇది ఒకటే మనకు జాలీగా ఉండేది,
సంతోషం జావేద్ భాయ్, మిమ్మల్ని కలిసాక మాకు కూడా కొద్దిగా హ్యాపీగా ఉంది.
సంతోషంగానే ఉంటుంది. అవును, అది Okay.
Okay bye.